హాయ్ అండి. ఇప్పుడు మీకు ఒక కళ్ళు లేని ఒక అతనైతే మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. ఇప్పుడు వెళ్దాం రండి. తాతగారండి, ఎప్పటి నుంచి కనపడవండి మీ కళ్ళు? దగ్గరికి దగ్గరికి రా. ఎప్పటి నుంచి కనపడవండి కళ్ళు?
అమ్ములో వందనాలు.
వందనాలు వందనాలండి. ఎప్పటి నుంచి కనపడవండి కళ్ళు?
నాలుగు నెలల పిల్లోడి కానించి లేవంటమ్మా.
పుట్టాక.
నాలుగు నెలల నుంచి, నాలుగు నెలల పిల్లోడి కానించి ఏయో కూనలు అయినాయంట.
దగ్గరికి రా. ఆ, ఆ,
బీరాకు అవి ఇచ్చి రెప్పలు అయ్యో కోసేవారంట.
ఆ, ఆ.
అప్పుడు బీరాకు గట్టుకొచ్చి ఆ తర్వాత
ఉమ్.
సురకలని సురకలు తల్లో పత్యం చేసేసారంట.
మీ అమ్మగారు. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఏదో దోశకు వచ్చేవాడు అప్పుల్లో పూర్వంలో.
ఉమ్, ఉమ్.
ఆ సూత్తోటి వెయ్యాలంట ఇక్కడ సురకలు.
ఇక్కడ మేళ్ళకాడ. ఆ, ఆ,
మెళ్ళ జవాల మీద ఆడేం చేయాలి, సంటి పిల్లలు ఆడికి చూపించేవారు కాదు.
ఆ,
అయితే ఆడి దబ్బడంతో వేసేసాడంట.
ఆ,
కళ్ళనరాలు తోడేసినాయి.
ఉమ్, ఆ. లోపలికి.
తోడేసినాయి కదా.
ఉమ్. అప్పుడు కానీ
ఇంకెన్ని హాస్పిటల్ తిరిగినా ఇంకా సుఖం లేదన్నారు.
ఉమ్, ఉమ్.
కళ్ళనరాలు కళ్ళు రావని చెప్పి
హాస్పిటల్కి తిరిగారు మీరు.
అబ్బాయి బోల్డ్ అని తిరగలేను
ఆ, కానీ ఎక్కడా సెట్ అవ్వలే, రా కుదరదన్నారు.
కావాలి.
మరి మీరు పని అంతా ఎలా చేసుకుంటారు? మీకు వెనక ముందు ఎవరన్నా ఉన్నారండి?
వెనక ముందు ఎవరున్నారో తమ్ముడి పిల్లలు ఉన్నారు.
ఉమ్. ఆ, చేయలే.
తమ్ముడి పిల్లలు చేయలేదు.
ఉమ్.
అలాగే ఈ తర్వాత కనపడే ఈ లేఖరే సత్యనారాయణ గారు ఇలాగ చేస్తారనుకున్నాను, మరి చేయలేదు.
చేయలేదు. ఉమ్. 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 ఉమ్.
మరి అందుకే నేను తీసానమ్మా.
ఉమ్. ఉహుం. హాయ్ ఫ్రెండ్, చూసారు కదా, తాతగారికి అయితే కళ్ళు అస్సలు కనిపించవు. కానీ అసలు అన్ని పనులు చేసుకుంటున్నారని చెప్పారు. మీరు విన్నారు కదా ఇప్పుడు తాతగారు మాట్లాడింది. కానీ పైనుంచి కూడా ఏ హెల్ప్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈనాడు పేపర్కి, సాక్షి సాక్షి పేపర్కి అన్నిటికీ వేశారని చెప్పారు కదా, మీరు విన్నారు కదా.
సాక్షిలోనే వేశారు, ఈనాడు పేపర్.
మరి ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. ఈ తాతగారికి దయచేసి హెల్ప్ చేయండి. ఎందుకంటే కళ్ళు అస్సలు కనిపించవండి. ఒకసారి కళ్ళు దగ్గరికి పెట్టుకో, కళ్ళు అస్సలు కనిపించవు చూడండి. అసలు ఈ తాతగారి మాటల్లోనే మీరు విన్నారు కదా, దయచేసి హెల్ప్ చేయండి తాతగారికి. ఎందుకంటే తన పనులు తనే చేసుకుంటారంట. చూడండి అసలు తాతగారు మీకు పెళ్లి కూడా అవ్వలేదు కదా?
అసలు అవ్వలేదు.
అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు, పిల్లలు కూడా లేరు.
ఇప్పుడు ఈ ఈ ప్రభువుని ఏమంటున్నాను నేను, మీరు ఎలా ఉన్నారో నాకు చూపించొద్దు అన్నాను.
ఉమ్, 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 ఉమ్.
లోకం వద్దు నాకు, ఇంకా ఇక్కడ రంగురంగులు ఏమీ వద్దు నీ దగ్గర.
ఉన్నారు. అందుకు కాబట్టి తాతగారికి దయచేసి హెల్ప్ చేయండి.
తాతగారికి పెళ్ళి అవ్వలేదు, పిల్లలు కూడా లేరు. నిత్యము ప్రార్థనలో ఉంటానని చెప్పారు. అందుకు కాబట్టి దయచేసి హెల్ప్ చేస్తారని ఈ వీడియో మీకు పెడుతున్నాను.
దానియేలు భక్తుడు ఎలాగైతే ముమ్మారు ప్రార్థన చేసేవాడు అలాగే ముమ్మారు చేస్తాను.
పెట్టావా? అయితే నా నా వంతు సాయం అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్ తాతగారికి. మీ వంతు సాయం అయితే మీరు చేయండి. ఎందుకంటే నా తాతగారికి ఫోను గట్ట లేదు కాబట్టి నేను స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి హెల్ప్ చేయండి. నేను తాతగారికి అయితే హెల్ప్ చేద్దాం అందరం. Okay friends, bye.